హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక చిన్న పని ఉండి అయితే నకరికలకు వచ్చానండి. ఆ పని అయిపోయిన తర్వాత మా సిస్టర్ దగ్గరకు వచ్చాను. నిన్ననే వెళ్ళిపోవాలి కానీ రానియలేదు. ఇవాళ మార్నింగ్ అయితే ఈ బ్లాగ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
సో మార్నింగ్ అయితే స్టార్టింగ్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, అందుకే స్టార్టింగ్ అయితే ఇప్పుడు చెప్తున్నారు.
ఇంకా అసలు నాకు అక్కడ పని చేసి ఓపిక లేక ఇవాళ మొత్తం అంతే ఉంది, జడ కూడా వేసుకోలేదు, అంతే ఉన్నాను ఇంట్లో ఉన్నట్టే నేను అసలు.
సో వ్లాగ్ అయితే మంచిగా ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్,
చాలా బాగుంటుందండి. మా చెల్లె ఇంట్లో మా చెల్లె చేసినవన్నీ ఏమేమి చేసామనేది
చూపిస్తున్నాము. వ్లాగ్ చాలా మంచిగా ఉంటుంది, వ్లాగ్ అయితే చూసేయండి. కొత్తగా చూసుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పాత వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అయితే వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. ఏదో పిన్ని ఏదో చేస్తుందిగా ఈడ,
ఏమో గారెలేస్తుందిగా,
అమ్మ తొందర తొందరగా వేసేస్తుందిగా అసలు.
ఎంత ఫాస్ట్గా చేస్తుందంటే పిన్ని, నేనే ఆశ్చర్యపోతున్నా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గారెలు, వామ్మ చికెన్ కర్రీ కూడా చేసిందిగా.
గారెలు చూపి, ఏది చూపి.
చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి అసలు గారెలు అయితే ఎంత మంచిగా వేసిన పెసరు గారెలు.
సూపర్గా ఉందిగా పెసరు గారెలా వేడి వేడిగా ఉన్నాయి. టేస్ట్ చూద్దాం. చికెన్ గారె
ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్ చేసింది అసలు.
సరే ఇంకా చేస్తున్న చేసిన తర్వాత అందరం తిందాం.
తిందాం.
ఇంకా చిన్నాన్న వాళ్ళు తిని బయటికి పోతారంటగా, మళ్ళీ పోయి ఏదో కూరగాయలు అవి చేయాలంట. పెద్ద దావత పెట్టింది మా పిన్ని ఈరోజు.
ఏం చేస్తుంది ఇక,
మళ్ళీ మధ్యాహ్నానికి పోతామంటూ మరి మధ్యాహ్నానికి పంపిస్తుందో పంపించదో.
పోవాలి, పంపించడం కాదు ఇక, వెళ్ళిపోవాలి ఇక. మళ్ళీ వచ్చేది ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ 1 వీక్లో.
మళ్ళీ వచ్చేదే ఉంది ఒక 1 వీక్లా.
అది కూడా నేను బ్లాక్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే ఫ్రెండ్స్, మన గారెలు చికెన్ కర్రీ రెడీ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మాట్లాడుతుంది
ఎవరైనా హాయ్ అని చెప్పండి.
Hi hi.
మంచిగా అయితే వీళ్ళిద్దరు ముచ్చట్లు పెట్టుకుంటారు. సడ్డకులు అయితే ఏందో ముచ్చట్లు, మరి కొంపలు ఉంటాయా కొంపలు లేసిపోతే అయితే తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడైతే వీళ్ళిద్దరు టిఫిన్ చేస్తున్నారు. జబర్దస్త్ టిఫిన్ ఇవ్వాల. చికెన్ కర్రీ, గారెలు. ఏం చేస్తున్నావు మంగ?
పెంపకాని కోసం చికెన్ వండుతున్నా.
మా చెల్లెళ్ళ ఇంట్లో కుక్క ఉంది ఫ్రెండ్స్. ఏం కుక్క, ఆ పేరు ఏందో ఉంది అది, ప్రంప కోసం అయితే చూడండి మొత్తం చికెనేనా, చికెన్ వండుతుంది మా మంగ అయితే.
ప్రంప. ఉమ్.
ఇది కర్రడు కోసమా?
ఉమ్.
ఎవరు కర్రడు? నీ కొడుకా?
కాదు.
మా యజమాని కొడుకు, మా యజమాని కొడుకమ్మా.
యజమాని కొడుకు కాదు, ఎక్కడ వచ్చినా కానీ రాదు ఫ్రెండ్స్ ఈమె. నా కర్రోడు కర్రోడు అంటది. నీ కర్రోడేనా? ఇక్కడ చూడండి మా హస్బెండ్ తిని. ఫ్రెండ్స్ బిర్యానీ కోసం అయితే ఉల్లిగడ్డ మా మ్యాగీ అయితే కోస్తుంది. మ్యాగీ ఎవరా అంటే ఇప్పుడు కనబడదు ఆ మ్యాగీ, కొద్దిగా ఆమె దిగ్భ్రాంతిలో ఉంది. ఇక్కడైతే చూడండి మా హస్బెండ్ అయితే మంచిగా ఫోన్ చూసుకొని ఇవాళ మంచిగా రెస్ట్ ఉందండి ఆయనకైతే, మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి ఈ పారిజాతం పూలండి, మా చెల్లె వాళ్ళ ఇంట్లోనూ పూలైతే మస్తుగా ఉన్నాయండి. ఏం చేస్తున్నావు?
బోటి ఫ్రై చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ బోటి ఫ్రై కూడా చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ కూరగాయలు అయితే తీసుకొని ఈ టైంకి అయితే తీసుకొని వచ్చారు. ఏం చేస్తున్నావు?
బిర్యానీ కోసం ఉల్లిగడ్డ ఫ్రై చేస్తే మరి సరిపోద్దా సరిపోద్దా మళ్ళీ అడిగి నీకు కొయ్యాలి.
చూడండి ఇక్కడ మా చిన్న మనవనికైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు. కుక్కర్ మొత్తం పొంగిపోయిందిగా, ఏమనుకోకండి ఫ్రెండ్స్, పొయ్యి అలా ఉందని హడావిడిలో ఉన్నాము.
అయితే చూడండి ఫ్రెండ్స్, మా చిన్నాన్న ఇంకా మా బావ అయితే మార్కెట్కి అయితే వెళ్ళి ఇగో మటను కూరగాయలు అవన్నీ అయితే తీసుకొచ్చిండ్రు. సో మా మంగమ్మ అంటే అయితే మొత్తం సర్దుతుంది.
మ్యాగీ మ్యాగీ అండి.
నీకు మ్యాగీ అంటే మాకైతే మంగమ్మ అంటేనే. సో ఇక్కడైతే ఇప్పుడు ఈ మటన్ ఏం చేయాలో ఏందో మళ్ళీ మనం చూద్దాం, అది చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ చిన్న తాత ఇద్దరు మనవాళ్ళ కోసం గుండెకాయ ఇంకా ఏవేవో తీసుకొచ్చారు. చిన్న పెద్ద ఆయన అయితే తినేస్తాడు కానీ చిన్న ఆయనకైతే మరి ఇది పెట్టదేమో, మరి చూడాలి. సూప్ అయితే చేసి పెడుతుంది చికెన్ది మటన్ది. మరి ఈరోజు ఏం చేస్తారో చూద్దాం. ఇక్కడైతే బనానా, ఇక్కడ చూడండి ఇంకా మా మంగమ్మ అంటే సర్దుతూనే ఉంది, సర్దుతూనే ఉండు సర్దుతూనే ఉండు అన్నట్టు సర్దుతూనే ఉంది.
చూడండి ఇక్కడైతే బిర్యానీ కోసం అయితే అన్ని కలిపేసుకుంటున్నారు.
మటన్ బిర్యానీ మంగమ్మ అంటే చేస్తుంది.
మ్యాగీ ఆంటీ
అక్రమ్ బాబు చేస్తూ
ఫస్ట్ నిమ్మకాయ, ఉప్పు, పసుపు అయితే వేసిర్రు. ఇక్కడ చూడండి కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాం.
సరే మిర్చి మిర్చి
ఇక్కడైతే పెరుగు అన్నీ ఇక అన్నీ అయితే కలపాలి. వన్ బై వన్ ప్రాసెస్ అయితే చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం మిక్స్ చేసి అయితే పెట్టేసాము. నెక్స్ట్ అయితే రైస్ పెట్టేయాలి,
ఎక్కడ పోయినా బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
అంతే ఇక. ఇక్కడ చూడండి మా పిన్ని అయితే బియ్యం అయితే వేస్తున్నారు. మా పిన్నమ్మ, చిన్నమ్మ ఎన్ని వేస్తారు వేయండి.
కన్నా
ఇక్కడైతే రైస్ వేసుకుంటున్నారు. ఎన్ని?
అన్న అక్క
3 కేజీలా?
అక్కకేరక
3.5.
ఎన్ని వేస్తుంది?
ఇది పోయేటట్టు లేదట్టుందిగా అమ్మ.
3.
3.5 ఏమంటుంది మా అక్క.
ఈవినింగ్ ఉండాలని ప్లాన్ ఉన్నట్టుంది అమ్మ.
చూపి ఆమెకు ఏం కాదు.
పో.
చూపిస్తున్నా కానీ
ఏం కాదు, ఏం కాదు,
ఏదో అట్లనే
ఇప్పుడు తిని పోయేదే ఇక.
అంత సీన్ లేదని ఆ చిన్న ఆయన అంటున్నాడు.
మీరు అంటారమ్మా 4 రోజులైనా పోవాలి మళ్ళీ రావాలిగా.
ఇప్పుడు ఇంకా నువ్వు పెద్ద తమ్ముడితో మాట్లాడాలి, చిన్న తమ్ముడితో మాట్లాడేది ఇది.
3.5 కేజీ అయితే వేస్తారు. ఏంటి పిన్ని
ఇది
ఓ చికెన్
చల్ల
చల్లమిరపకాయ
చల్ల మిరపకాయలు.
మిరపకాయలు వడియాలు అవి
అదేంటిది?
ఇది గుమ్మడికాయ వడియాలంట.
మంచిగా ఉన్నాయి, తినవా?
చాలా బాగున్నాయి, టేస్ట్ ఉంది.
నేను తినలే, అది ఎట్టుంటే.
మాకు తెలియదు అసలు.
నేను అప్పడాలు తెచ్చాను మొన్న.
అచ్చా.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఆడబోయినా ఏదో చేస్తే, ఈడబోయినా ఏదో చేస్తే, ఎక్కడ పోయినా బట్టలు వదిలిపెట్టావా నువ్వు?
ఏం చేద్దాం మరి, స్నానం చేస్తారు బట్టలు వేసి.
ఎక్కడ పోయినా మిషన్ ఆన్ చేసుకుని ఉంటే ఏంది అసలు?
ఏం చేయను ఇక, అన్ని బట్టలు నిన్న రాగానే ఉతికినా మళ్ళీ ఇప్పుడు ఇక నువ్వు నేనే స్నానం చేయండి.
బిర్యానీ చేసి చేయాలని చేయలే నేను.
ఇక నేను కూడా అంతే.
మళ్ళీ పొయ్యి దగ్గర
ఫ్రెండ్స్ ఏం చేద్దాం, ఎక్కడ పోయినా పిల్లలు బట్టలు కొద్దిగా తక్కువే తెచ్చుకున్నాం మేము.
బట్టలు తెచ్చుకోలే కదా అసలు మనం.
ఇక అందుకోసమే చేస్తున్నా
ఇంకా మళ్ళీ పొయ్యి దగ్గర కూర్చుంటే చెమట వస్తుంది కదా, చేసేసి స్నానం చేసుకుని తినేస్తే అయిపోద్దని చేయలే నేను.
అంతే మరి. నల్ల వస్తుంది అన్నది పిన్ని, సరేలే అని
అది బిర్యానీ అయిపోతే చేస్తా.
పొయ్యి కూడా సిద్ధం చేసింది.
ఇగో ఇక్కడ చూడండి పొయ్యి కూడా. ఇప్పుడు రైస్ అయితే పెట్టేస్తాము, ఆ తర్వాత బిర్యానీ ఇంకేమేం చేస్తారో చూద్దాము. మరి ఈరోజు పోతుందా పోదా మా అమ్మ ఏమైందో చూద్దాం. మరి
ఏమైందో తిన్నాక తర్వాత మరి
ఈమెకైతే పోవాలని లేదు.
రెస్ట్ తీసుకోవాలని కానీ ఎక్కడ పోయినా రెస్ట్ అయితే దొరకలేదు.
చూడండి
ఎట్లున్నా చూడండి అసలు, కొద్దిగా అయితే పని లేదు
అసలు నువ్వు నీ కలరే కనిపించట్లే అసలు, పళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి.
అంటారా? ఏం చేస్తాం ఫ్రెండ్స్,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే పెట్టేసాము మేము. మటన్ ఒక 5 నుంచి 10 మినిట్స్ అయితే ఫస్ట్ అయితే కుక్ చేస్తాము. సో మనకి పీస్ అనేది మంచిగా ఉడికిపోద్ది. ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇక బియ్యం కడిగినాం.
ఆహాహా, మంచి నీళ్ళే అందులో.
నేను మంచిగా చేస్తాను. ఈయనకన్నీ డౌట్లు ఫ్రెండ్స్, మంచివి చెడ్డవని. ఏం కొత్తిమీర వేసిన కొత్తిమీర గింత కనపడ, అమ్మో ఏదో ఉంది ఏదో ఉంది పురుగుంది పురుగుంది అంటాడు.
సరే నీళ్ళే నీళ్ళే.
అలాంటిది
సో ఇక్కడైతే చూడండి మంచిగా కుక్ అవుతుంది మటన్. నీళ్ళేసి వదిలిపెట్టేస్తే ఎట్లా? మసాలాలే
మసాలా అంటే కాదు
ఏంటి కట్టెలా?
కట్టెలు.
దాల్చిన చెక్క కానీ ఏయ్ చౌరస్తాకి రస్తా నేర్పారు నువ్వు.
ఓ ఈయన చౌరస్తా అంటే ఎవరు పుట్టిరు మరి, ఈయన కడుపులో మేము పుట్టినట్టు అయిపోయింది ఫ్రెండ్స్.
చాలా అది
చాలు,
ఏం చేస్తున్నావు?
మటన్ అయిపోయింది, దించేద్దాం.
ఆహా, దించేసా అన్నం పెట్టేస్తావా?
ఇదో
సో చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మంచి కుక్ అయింది. మటన్ అయినా చికెన్ అయినా ఒక 5 మినిట్స్ కుక్ చేస్తావుగా నువ్వు.
కొద్దిగా మటన్ ఎక్కువసేపు. అమ్మో
చికెన్ అయితే మనం ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్ది.
అమ్మో నడుములు పోయినాయిరా బాబు, చంపింది.
మటన్ కాబట్టి ఒక 10 మినిట్స్ పెట్టినాం.
చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయినాయి. ఇక్కడ బిర్యానీకి అయితే దమ్ చేసేస్తున్నాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ కలర్ అయితే కొంచెం పాలల్లో అయితే కలిపి వేసాము, బాగుంటుంది.
చాలా అక్క చూడు.
చాలు.
చాలే.
ఇక్కడైతే రైస్ మొత్తం అయితే వేసేసుకున్నాం చూడండి. ఆనియన్స్ వేసుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇగో కలరు, పుదీనా, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా. సో ఫైనల్గా అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిర్చి మసాలా కర్రీ అయితే చేస్తుంది మా పాప. నెక్స్ట్
పెరుగేసి చేసిన నేను,
వచ్చేసి గోంగూర. ఏం వేసినావు?
పెరుగేసిన, చింతపండు వేయలే.
చింతపండు లేకుండా ఇవాళ అయితే పెరుగేసిందంటండి. అదిరిపోద్ది కర్రీ మాత్రం. ఇక్కడైతే చూడండి మా మ్యాగీ మొత్తం క్లీన్ చేస్తుంది. ఇక్కడైతే చూడండి గిన్నెలు అయితే ఎన్ని అయిపోయినాయి. ఇది మొత్తం మా మ్యాగీ పాలేనండి ఇవాళ. ఇక్కడ బిర్యానీ అయితే దమ్ పెట్టేశాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే బిర్యానీ తింటున్నారు. ఎట్లుంది?
బాగుంది, చాలా బాగుంది, బాగుంది, నిజం సూపర్.
నిజం చెప్పు, సూపర్గా ఉందా?
ఏం చేస్తున్నావు మమ్మీ? నువ్వు కూడా తింటున్నావా?
తింటున్నా ఇక, వేడి వేడిగా ఉంది బిర్యానీ.
అదే నాన్నది అయిపోయిందా? ఎట్లుంది టేస్ట్?
మస్తుగా ఉంది అసలు, చాలా బాగుంది.
పిన్ని నువ్వు కూడా తింటున్నావా?
తింటున్నా, సూపర్ ఉంది.
ఎట్లుంది? మాకు 3:30 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయింది. అందరం అయితే తినేస్తున్నాము. చూడండి ఇక్కడ మా మదర్ అయితే కీరీ అయితే కట్ చేసుకున్నారు. మళ్ళీ మా పిన్ని కోసి ఇచ్చారనుకుంటా. మా అమ్మ అయితే కీరే తినేస్తారు. తిన్నాకైతే కలుస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, థమ్స్అప్ అయితే ఇది ఒక స్పెషల్ గ్లాస్ అంట. మరి ఏందో ఆ గ్లాస్లో ఏముందో మరి మీకు. ఏం గ్లాస్ అమ్మా ఇది?
థమ్స్అప్ డ్రింక్స్ తాగి.
డ్రింక్స్ తాగేదంట.
ఏమైంది తిని మళ్ళీ ఇప్పుడు లేచినావా?
తిని పడుకున్నా కదా నేను. ఆ బిర్యానీ తినేసరికి అసలు నాకు నిద్రపోయిన బాగా, ఏమైందో నాకు అర్థమే కాలేదు. ఇక పోదామని రెడీ చేసి ఒక గంట పోరాటం అయింది.
అవును,
ఇంకా పిన్ని అయితే పోనీయలేదు. రేపు పొద్దున్న అయితే పోతాం ఫ్రెండ్స్. ఇది నైట్ అయితే పోము, నైట్ అయిపోయిందని
పిన్ని మనకు వస్తే ఎప్పుడన్నా ఒక్క రోజుకి బోన్ ఇచ్చిందా?
పోనీయదు, అందుకోసమే రాను ఫ్రెండ్స్. వస్తే మాత్రం పోనీయదు. ఒక్క గంట కానీ వచ్చినా కానీ 2 రోజులైనా ఉండాలి.
ఏదో చేసి మాయ చేసి మంత్రం ఇచ్చి 2-3 రోజుల్లో ఆపుతుంది.
మంత్రం చల్తా ఉంటుంది, మంత్రాలన్నీ చల్తానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా మరిది కూడా ఇక పొద్దున్నే వెళ్తామని ఇక ఫోన్ చేసేసరికి హే ఏమవుతుంది, ఫస్ట్ అయితే టిఫిన్ అయిన తర్వాత ఇంకా మార్కెట్కి వెళ్ళి ఏదో మటను కూరగాయలు ఏదేదో ఎత్తుకొచ్చాడండి.
అదైతే బ్లాగ్లో చూసారులే తెచ్చింది.
అన్నీ అయితే
ఇంకా ఆయన డైరెక్ట్ బావకు ఫోన్ చేసి చెప్తాడు పోయేది లేదని బాబాయ్.
పోయేది లేదని.
అయితే ఇంకా ఇవాళ తిన్నాను చేసిన ఇప్పుడు కూడా అదే బిర్యానీ ఉంది ఫ్రెండ్స్. తిని పడుకొని రేపు పొద్దున అయితే వెళ్ళిపోతామండి. బ్లాగ్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తామండి. ఇదైతే మా ఇంట్లో, మా చెల్లి ఇంట్లో జరిగిన బ్లాగ్ అండి, చాలా బాగుంటుంది.
సో అదే బిర్యానీ చేసుకున్నాం, తిన్నాం, పడుకున్నారు.
అంతే.
సో ఇంకా వీళ్ళు ముచ్చట్లు పెట్టుకోవడం దాంట్లో ప్రాపర్గా తీయలేదు.
ఇంకా అంతే, ముచ్చట్లు సరిపోయినాయండి. మా అమ్మ ఫోన్ సరిపోయింది పొద్దు నుంచి.
అందుకే ఇంకా మొత్తం అయితే మనకి ప్రాపర్గా అయితే తీయలేకపోయాము. సో బ్లాగ్ అయితే ఖచ్చితంగా చూసి ఎట్లుందో కామెంట్ చేయండి. మా పిన్ని చేసిన గారెలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.